హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Kusuma homely vlogs. Subscribe చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారము. మీరు ఎలా పూజ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు టెంపుల్ కూడా వెళ్తున్నాను, అది కూడా తీస్తాను. ఓకేనా? చూడండి, వీడియో చూడండి.
ఇంకా ఇవన్నీ పాపకి సలాడ్ చేసి పంపించాలి. నేను మెసేజ్ పెట్టారండి స్కూల్లో, అందుకే ఇలా సలాడ్ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా పేరెంట్స్ కూడా రావాలి అన్నారు, మెసేజ్ పెట్టారు. సరే మేడంకి ఫోన్ చేస్తే కంపల్సరీ అంటే లేదులే మేడం అని చెప్పారు. సరేలే అని ఇలా సలాడ్ చేసి పంపిస్తా పంపించేసాను పాపకి. కుకుంబరు హాఫ్ తీసుకున్నాను, వన్ టమోటా మీడియం సైజ్ తీసుకున్నాను అండి, వన్ క్యారెట్ మీడియం సైజ్ తీసుకున్నాను, వన్ ఆనియన్ తీసుకున్నాను. పెప్పరు లైట్గా దంచేసి, అంటే బాగా మెత్తగా దంచేసి అట్లా చల్లేసి కొంచెం సాల్ట్ వేసేసాను. అంటే మేడం ఇలా ప్రిపేర్ చేసి పంపించమన్నారు పిల్లలు స్కూల్లో. అంటే యాక్చువల్గా స్కూల్లోనే ఇలా కట్ చేసి ఇవ్వాలి. నేను ముందుగానే అన్నీ కట్ చేసేసాను. ఇంకా పాప అక్కడ పెట్టి పాప చేసినట్టు అట్లా చెఫ్ లాగా పెట్లు ఇచ్చేస్తుంది. ఈ యాక్టివిటీస్ ఎక్కువ అండి ఈ స్కూల్లో. ఈ స్కూల్లోనే కదా, ఏ స్కూల్లో అయినా అంతే, ఆ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. పిల్లల నాలెడ్జ్ పెంచడానికి అంతే, ఇంకేం లేదు. అంటే హెల్తీగా ఎలా తినాలి వాటి గురించి మంచిదే కదా, పిల్లలు మంచి హ్యాబిట్స్ నేర్చుకోవడమే మనకి కావాలి. ఓకే, అయిపోయింది. టిఫిన్ వచ్చి ఇడ్లీ అండి, ఇడ్లీ కూడా అయిపోయింది, తినేసాము. పాపను కూడా రెడీ చేసేసాను. ఎందుకంటే ఇదే పెప్పర్ పౌడర్ దంచాను, మా ఇంట్లో లేదు, లైట్గా దంచి అట్లా చల్లేసాను. ఇంకా టైం అయిపోయింది. టైం ఇప్పుడు వచ్చి ఎయిట్ థర్టీ అయింది టైము. ఇంక ఇది అయిపోయింది. బాక్స్ పెట్టేసి క్యారీ పెట్టేసి పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఎయిట్ ఎయిట్ ఫార్టీకి అంతా ఆటో వస్తుంది పాపకి. ఆ టైంకి అంతా కింద ఉన్నామంటే పాపను తీసుకెళ్ళి ఎక్కించేయచ్చు. మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ ఆయన ఫోన్ చేసి సరే ఇంక పాప వెళ్ళినాక దీపం కూడా పెట్టేశాను. నైవేద్యం వచ్చి రవ రవ కేసరి చేశాను ఈరోజు నేను. ఫస్ట్ డే కదా శ్రావణ శుక్రవారం, అందువల్ల నేను నైవేద్యం సింపుల్గా చేసి ఇలా పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నామండి. ఇదంతా వచ్చి ఇది లక్ష్మీపురం సర్కిల్. ఇది ఇదంతా లక్ష్మీపురం సర్కిల్, కానీ అన్నపూర్ణమ్మ దేవి టెంపుల్ అని ఉంటుంది తిరుపతిలోనే. ఇక్కడ కాదు, లాస్ట్లో అంకాలమ్మ టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ కూడా కాశీ విశ్వనాథ, అన్నపూర్ణమ్మ, దుర్గాదేవి, ఈయన వచ్చి ఈయనెవరు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఈ లాస్ట్ వచ్చామంటే అమ్మవారి అంకాలమ్మ గుడి ఎంట్రన్స్లో శ్రీదేవి భూదేవి ఇద్దరు ఉంటారు వీళ్ళే. సో ఇంక ఇవి అయిపోయినాక పూజ సామాన్లు అవన్నీ తీసుకునేసాం. పూజ సామాన్లు కూడా అన్నీ తీసుకునేసాము. లోపల ఇంకా దేవుళ్ళు ఉన్నారు కదా, ఇంకా అందరికి దీపాలు అవి పెట్టుకోవాలి. ఇవైతే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా లోపలికి వచ్చేసాము. ఇందాక అది ఎంట్రన్స్. లోపలికి వస్తే ఫస్ట్ ఎంట్రన్స్లో అంకాలమ్మ టెంపుల్ ఉంటుంది, అమ్మవారు. లోపలికి వచ్చామంటే ఇలా ఈ కులదేవుళ్ళు ఉంటారు. ఈయన మా ఇంటి కులదేవుడు gurrapa స్వామి. అంటే ఎక్కడ విగ్రహం ఎక్కడ చూడలేదండి, తిరుపతిలోనే ఫస్ట్ టైం మేము చూడడము. అంటే నార్మల్గా చెట్టు కింద జమ్మి చెట్టు, రాగి చెట్టు అలా చేసుకుంటాము తిరుపతిలో. అంటే మా కాళహస్తిలో కూడా స్వామి టెంపుల్ ఏం లేదు, అదే చెట్ల కింద అలానే చేసుకున్నాం. మా పాపకి పుట్టింటికి తీసేటప్పుడు కూడా అంతే. ఇక్కడ తిరుపతిలో మాకు తెలిసి ఈ టెంపుల్ టూ ఇయర్స్ నుంచి తెలుసండి, అంతకుముందు మాకు తెలియదు. మా హస్బెండ్ ఈ సైడ్ ఆఫీస్కి వెళ్తాడు, అలా తెలుసు ఆయనకి. ఈ ఏ ఇది తిరుపతిలో ఈ టెంపుల్ ఉంటుంది. ఏరియా వచ్చి ఏరియా పేరు నాకు కూడా తెలియదండి. లక్ష్మీపురం నుంచి ఇట్లా అన్నపూర్ణమ్మ టెంపుల్కి స్ట్రైట్గా లోపలికి పోతే అక్కడ లాస్ట్లో అంకాలమ్మ టెంపుల్ అని ఉంటుంది. మాకు టూ ఇయర్స్ ఒకసారి ఈయన టెంపుల్కి వెళ్తే అక్కడ వెళ్తే gurrapa స్వామి వెనకాల బ్యాక్ సైడ్ ఉంటారు. ఆయన ఒకటే కాదు, మునీశ్వర స్వామి కూడా ఉంటారు. మునీశ్వరుడు, gurrapa స్వామి, మధ్యలో అంకా అదే సారీ నాగదేవత అంటారు కదా ఆమె, ముగ్గురు వరుసగా ఉంటారు. ఎవరు పుట్ట కూడా ఉందండి ఇక్కడ, పుట్ట కూడా ఉంది. బాగుంటుంది, పెద్ద గుడే, చాలామంది వస్తూ ఉంటారు రష్ కూడా. అంకాలమ్మ అంటే ఈ మండి పార్వతీదేవి అంటారు కదా, ఆమె టెంపుల్. బ్యాక్ సైడ్ వీళ్ళంతా ఉంటారు. నవగ్రహాలు కూడా ఉంది ఈ టెంపుల్లో. ఇంకొచ్చి నేను దీపానికి అన్నీ సర్దుకుంటున్నాను. నెయ్యి దీపాలు తీసుకున్నాను, అంకాలమ్మకి నిమ్మకాయ దీపం తీసుకున్నాను, నాగమ్మకి ప్రమిదలు తీసుకున్నాను, తనిగా నెయ్యి ప్యాకెట్ తీసుకున్నాను. అట్లా ముగ్గురికి మూడు సెట్స్గా తీసుకున్నాను. ఈరోజు టెంపుల్కి వెళ్తాను అనుకోవాలా, దీపం పెడతాను అనుకోవాలా, అంతే సడన్గా పక్కన అక్క పిలిచారు. సరే పిలిచిందని అక్కతో పాటు వెళ్తున్నాను. సడన్గా జరిగిపోయిందండి. అయితే బాగా జరిగిందండి ఈరోజు అంతా. నేను ఇంకా మా స్వామికి దీపం పెట్టేశాను. చూసేయండి నెయ్యి దీపము, నెయ్యి దీపం పెట్టేశాను. విభూది ఉంటే కూడా పెడతారు వాళ్ళు వచ్చి చు చుట్టలు అంటారు కదా, చుట్టలు అవి కూడా పెడతారు స్వామికి. అవేం పెట్టలేదండి. నెయ్యి దీపం పెట్టి అరటి పండ్లు టెంకాయ కొట్టుకున్నాను, సాంబ్రాణి కర్పూరం వెలిగించి హారతి తీసుకున్నాను. మా బాబు చూడండి. టెంపుల్ చాలా పెద్దది, బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్లో. ఈ పక్కన పుట్ట, నాగమ్మ పుట్ట ఉంటుంది. ఫస్ట్ ఈయన ఉంటారు లాస్ట్లో, ఆయన పాదాలు అంటే ఈయన కూడా శివుడిలో ఒక స్వరూపం అంటారండి, శివుడే ఈయన కూడా. కానీ ఆయన ఆయన పాదాల కింద కూర్చోనండి, చిన్న శివలింగం ఉంటుంది, చూపిస్తానండు. gurrapa స్వామి దేవాలయము. అంటే ఈయనకి అయ్యోర్లు ఎవరు ఉండరండి, మనమే వచ్చి మనమే పూజ చేసుకొని మనమే ప్రసాదం పెట్టుకొని మనమే పంచుకొని వెళ్ళాలి. అంటే అంకాలమ్మ గుడిలో ఉంటారు, అంటే ముందర టెంపుల్లో. ఈ బ్యాక్ సైడ్ ఎవరు ఉండరు. మనకు కావాలంటే మనం ఎవరైనా తెచ్చుకోవచ్చు, అంటే వెంట్రుకలు తీస్తారు కదా పిల్లలకి, ఇంటి దేవుడికి సపరేట్గా తెచ్చుకోవాలి. ఇంకెవరు లేరు, నేనే పూజ చేసుకునేసాను. మా బాబు చూడండి దండం పెట్టుకోమంటే హారతి తీసుకుంటున్నాడు. ఈరోజు గుడి అంతా వీడే అండి, గుడి అంతా వీడిదే. ఇంకా ముందరే వేప చెట్టు ఉంటే ఆడ కూర్చొని చెట్టును పిలుస్తున్నాడు పైకి కిందకి. చూడండి ఆ గుడి పక్కనే నాగమ్మ, నాగమ్మ గుడి బ్యాక్ సైడ్ పుట్టు ఉంటుంది.
నాగమ్మ కొలుచుకున్న చాలా మంచిదండి. పాలు పోసి ఎగ్ పెట్టి దీపం పెట్టుకుంటే, ఇదిగో ఇదే పుట్ట చూడండి. ఇక్కడ అంటే నాగ ఆ రోజు ఉంటుంది కదా నాగపంచమి, అట్లా చేసుకుంటే మంచిది. ఇంకా నవగ్రహాలు, ఇదంతా ఖాళీ స్పేసే, పెద్ద టెంపుల్. నా నాగదేవతకి పూజిస్తే మంచిది. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ పరంగా చెవు నొప్పి, మనకి ఏమన్నా చిన్న చిన్న గుల్లలు అట్లా వస్తాయి కదా తలలో, అవన్నీ ఏం లేకుండా ఉంటాయి. అందుకోసం పూజించుకోవాలి. ఇదిగోండి ఈయన మునీశ్వరుడు ఆ పక్కన ఇందాక చూపించింది. ఇంకా నేను ఇక్కడ కూర్చొని నా దీపాలన్నీ రెడీ చేసుకున్నాను. నెయ్యి దీపం పెడుతున్నాను, అరటిపండు పూలు అన్నీ పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారి కాడ పెట్టుకోవాలి. ఇంకా పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టేశాను. అమ్మవారికి అరటిపళ్ళు పెట్టేశాను. అదే ఇంకా పసుపు కుంకుమ కూడా వేస్తున్నాను. ప్యాకెట్ తీసుకున్నాను. ఒకటే గాలండి, దీపం పెట్టే టైంకి గాలి ఎక్కువ వస్తుంది. అంటే మనకి పరీక్ష అనుకోవాలి అంతే కదా, అన్నీ ఊరికే అయిపోవు. ఏదైనా కష్టపడితేనే వస్తుంది. అది ఏదైనా దేవుడు కూడా ఒకరోజు మొక్కేస్తే అయిపోదు కదా, మొక్కాల్సిందే. నేననే కాదు ఎవరైనా అంతే. అప్పుడప్పుడు ఫ్రైడే ఫ్రైడే అన్నా వెళ్ళాలండి టెంపుల్కి. ఫ్రైడే ఫ్రైడే అన్నా వెళ్ళాలి. కానీ నాకు అవ్వదు, పిల్లలు ఉంటారు కాబట్టి. నార్మల్గా ఖాళీగా ఉండే వాళ్ళు వెళ్ళి పెట్టుకుంటే చాలా మంచిది. ఏముందండి, ఫ్యామిలీ కోసమే కదా పెడతాము. దీపం పెట్టేసినాక ఇంకా ప్రదక్షిణాలు కూడా చేసేసానండి. అక్కడ పుట్ట ఉంది కదా, ఆ పుట్ట కాడ కొంచెం మట్టి తీసి చెవు కాడ పెట్టుకున్నాను. చాగంటి గారు చెప్పారు కదా, పుట్ట మన్ను తీసి పిల్లలకి మనకి కొంచెం మన్ను ఎత్తుకొని చెవు కాడ ఇట్లా బొట్టులాగా పెట్టుకోవాలి రెండు చెవులకి. ఇప్పుడు మనకి చెవు ప్రాబ్లమ్స్ అవేం రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు ఏది ఊరికే చెప్పరు కదా, ఏదన్నా ఉంటేనే చెప్తారు. నేను పెట్టుకున్నా, మా బాబు కూడా పెట్టుకున్నాడు. ఇంక చూడండి ఈమె అమ్మవారు. ఈ అక్కతోనే వచ్చాను నేను. ఇంకా అక్క ఆ అక్క వీడియో తీస్తుంది ఈ అక్క. వీళ్ళిద్దరు మేము ముగ్గురు వచ్చాము టెంపుల్కి. ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్లూగా, ఇదే అంకాలమ్మ గుడి. ఇక్కడ లోపల అమ్మవారు, అమ్మవారు బ్యాక్ సైడ్ వీళ్ళంతా ఉంటారు. అక్కడ లాస్ట్లో ఉన్నారు కదా ఆయన మునీశ్వరుడు. ఈమె నాగలమ్మ. పక్కన వచ్చి చెప్పాను కదా మా మా ఇంటి దేవుడు gurrapa స్వామి. ఇంకా ఎంట్రన్స్లో వచ్చేసానండి. ఎంట్రన్స్లో వచ్చి నిమ్మకాయ దీపం పెడుతున్నాను. అంటే ఈరోజు ఫ్రైడే కదా, నిమ్మకాయ దీపం పెడితే చాలా మంచిదండి. ఎవరికి మంచిదో కూడా చెప్తాను. నైన్ వీక్స్ అంటే డైలీ కాదు, నైన్ తొమ్మిది శుక్రవారాలు, ప్రతి శుక్రవారం తొమ్మిది శుక్రవారాలు నెయ్యి దీపము నిమ్మకాయ దీపం పెడితే, అదే రాహుకాల దీపం అంటారు కదా, పెడితే మన హస్బెండ్స్కి చాలా మంచిది. అంటే ఎన్ని గం వాళ్ళకి ఒక డై ఎన్ని గండాలు ఉన్నా అవి పోతాయి.
నేను బిఫోర్ మ్యారేజ్ బాగా పెడతా ఉన్నాను, ఏడమ్మకి అలా వెళ్ళి పెడతా ఉన్నానండి. ఇప్పుడు పెట్టేది లేదు, స్టార్టింగ్లో పెడతా ఉన్నాను. ఇప్పుడు బాబు పుట్టినప్పటి నుంచి సరిగ్గా వెళ్ళి పెట్టేది లేదు, టైం సరిపోవటం అంతే, ఇంకేం లేదు. మనం కొంచెం ఓపిక చేసుకొని ప్రతి ఫ్రైడే రావుకాలం దీపం పెడితే నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై అంటే ఫ్యామిలీలో హస్బెండ్ బాగుంటేనే కదండి మనం బాగుంటాము, దానికోసం ఫస్ట్ వాళ్ళ కోసమే ఏదైనా అంతే అండి. చూసారు కదా, దేవుణ్ణి కూడా ఇలా నా దీపము పెడితే రెండు పెట్టాలి, ఐదు పెట్టాలి, తొమ్మిది పెట్టాలి, ఎట్లా అంటే అటు పెట్టకూడదు. నా దీపం అయిపోయింది. ఇంక ఇక్కడే అన్నదానం పెట్టారు, భోజనం చేసుకొని మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాము. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడు. ఓకే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ అండి, బాయ్. ఫుల్ వీడియో చూడండి.